నమస్తే, welcome to ISR 9 NEWS. Jaggayyapeta పట్టణంలోని శుభమస్తు ఫంక్షన్ హాల్ నందు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రుల ఆత్మీయ సమావేశం జరిగింది. మున్సిపల్ చైర్మన్ రంగాపురం రాఘవేంద్ర గారి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో జర్నలిస్ట్ యూనియన్ల నాయకులు టిఎన్ఎల్ ఆచార్యులు, కాకరపర్తి రమేష్, సీనియర్ జర్నలిస్టు వార్తా శ్రీనివాసులు పాల్గొని మాట్లాడుతూ జర్నలిస్టుల చిరకాల కోరికైన ఇళ్ల స్థలాలు ఇప్పించాలని కోరారు. ఇతర సమస్యలు తెలియజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రజాస్వామ్య వ్యవస్థకు నాలుగవ స్తంభంగా పిలువబడే పాత్రికేయ రంగం ఎంతో విలువలతో కూడిన మరియు కత్తి మీద సాము వంటిదని అన్నారు. ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా పనిచేసే ఏకైక వ్యవస్థ పాత్రికేయ రంగమని అన్నారు. ప్రభుత్వాలు చేసే ప్రజోపయోగకరంగా విధానాలను ప్రశంసిస్తూనే ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగట్టే ధైర్యమున్న రంగమని అన్నారు. అటువంటి రంగాన్ని ఎంచుకున్న మీరు జగ్గయ్యపేట నియోజకవర్గ అభివృద్ధికి మాతో పాటు మీరు కూడా తోడ్పాటును అందించాలని కోరారు. జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ప్రభుత్వ పరంగా కేటాయించేందుకు కృషి చేస్తామని తెలిపారు.
నమస్కారం. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్, అలానే సంక్రాంతి శుభాకాంక్షలు. నాకు మీడియా మిత్రులతో రాజకీయాలకు రాకముందు నుంచే కొన్ని సంబంధాలు ఉన్నాయి. అంటే యుఎస్ నుంచి వచ్చేసిన వెంటనే ఇక్కడ కెమికల్ ప్లాంట్ పెడదామని చెప్పి అనుకున్నాం. అప్పటి నుంచే వాళ్ళతో సంబంధాలు ఉండటం. అయితే నాకు జగ్గయ్యపేట మీడియా మిత్రులతో సంబంధాలు లేవు, కానీ మన పక్కనే ఉన్న తెలంగాణ మీడియా మిత్రులు చాలామందితో నాకు సత్సంబంధాలు ఉన్నాయి. అక్కడ చూసిన తర్వాత రాజకీయాలు అంటే కొంచెం భయం వేసింది. అందరినీ ఎవరినైనా నార్మల్గా జనాలు పబ్లిక్ని వీళ్ళని ఫేస్ చేయడం ఒక ఎత్తు అయితే, మీడియాని ఫేస్ చేయడం చాలా పెద్ద మెంటల్ టెన్షన్ అని చెప్పి ఒక భావన అయితే ఉండేది. కానీ ఇప్పుడు ఆ భావన లేదు. ఎందుకు అంటే మన జగ్గయ్యపేటలో ఉన్న మీడియా మిత్రులందరూ చాలా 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 మంచివాళ్ళు, మనస్ఫూర్తిగా చెప్తున్నాను. 100% మీ అందరికీ కూడా వందనాలు. ఎందుకంటే నార్మల్గానే మీడియా అంటే నాకు కొంచెం మంచి ఒపీనియన్ ఉండేది కాదు ఇదివరకు. వీళ్ళు వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వార్త రాస్తారు, ఇట్లాంటి భావనలో ఉండేవాడిని. బట్ ఇక్కడ ఈ 3 ఇయర్స్ తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే ఇక్కడ చాలామంది చాలామంది మంచోళ్ళు ఉన్నారు. 99.9999% మంచోళ్ళే ఉన్నారు. సో అందుకని ఫస్ట్ మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. అట్లానే ఇంకా కొత్తగా ఎవరైతే వస్తున్నారో వాళ్ళని కూడా మీలానే ప్రోత్సహించి అద్భుతంగా మీరందరూ కూడా ఉన్నారు. Thank you. అయితే అదే కాకుండా ఇక్కడ మీడియాలో ఎవరైతే ఉన్నారో గారు కానీ ఆయన దగ్గర చిన్నప్పుడు చదువుకున్నాను, అట్లా ఆయన పరిచయం నాకు. అలానే ఇక్కడికి వచ్చిన మరి వార్తా శ్రీనివాసరావు కానివ్వండి, లేకపోతే మా రమేష్ గారు కానీ, వీళ్ళందరూ కూడా చిన్నప్పటి నుంచే వాళ్ళతో పరిచయాలు ఉండటం వల్ల ఇంకా చాలా హ్యాపీగా ఈ 3 years 3.5 years ఏదైతుందో ప్రశాంతంగా సాగిపోయింది. అలానే మా మాస్టర్ గారు మన నమస్తే సైదేశ్వరరావు గారు కానివ్వండి, ఆయన సూచనలు, TV9 Kishore గారు, ఆంధ్రప్రభ రవి గారు, ఇట్లా పేరు చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్కళ్ళతోనూ నాకు చాలా మంచి సంబంధాలు ఉన్నాయి. సో ఈ 3 years నేను వాళ్ళు ఎప్పుడు కోరుకున్నది ఒకటే, మీ అందరినీ కూడా చెప్పండి, ఏమైనా చెడు చేస్తే మాత్రం వాళ్ళు చెప్పండి, మేము దాన్ని మాకు మేము సరి చేసుకుంటాం. ఎందుకంటే we are always ready to learn. కావాలని ఏమి తప్పులు చేయం, తప్పులు ఏమైనా చేస్తే మాకు చెప్తే మేము మళ్ళీ దాన్ని సరి చేసుకొని will do whatever is the best. అలానే ఇందాక చాలామంది చెప్పారు ల్యాండ్ కావాలని ప్రెస్ వాళ్ళకి, అలానే హౌస్ సైట్స్కి సైట్స్ కావాలని చెప్పి ఇవన్నీ. అయితే నాకు అనిపించింది ఏంటంటే, శివుణ్ణి ఏమని చెప్తాం మనం, బోలా శంకరుడు అంటాం కదా. లోకాన్ని ఏలేవాడు మీకు సాయం కాకపోడు అని కలేజా సినిమాలో ఒక లిరిక్ ఉంది కదా, విన్నారా మీరు ఎప్పుడైనా? అలానే జగ్గయ్యపేట నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరి సమస్యలు తీర్చే వాళ్ళు మీ సమస్యలు తీర్చరా? ఇక్కడ మనకి ఇందాక ఎవరో మాట్లాడుతూ చెప్పారు, కృష్ణార్జునులు ఇద్దరు ఉన్నారు, వాళ్ళతో వాళ్ళు ఉన్నారు కాబట్టి చెప్తున్నామని చెప్పి ఇందాక ఒకళ్ళు విలేకరు మాట్లాడుతూ చెప్పారు. నియోజకవర్గంలో ఎవరికి ఏ కష్టం వచ్చినా కూడా నేనున్నానని ముందుకెళ్ళే వాళ్ళు ఇక్కడ ఉండగా మనకెందుకు చింత కదా. సో అందుకని మీరు ఎవరు కూడా టెన్షన్ పడద్దు, అందరూ కూడా ఒక మంచి ప్రభుత్వంలో ఉన్నాం. డెఫినెట్గా ఎవరికి ఏ కష్టం వచ్చినా మీరు ముందు వెళ్ళిపోయి మీరు ముందు వార్త రాస్తారు కదా. ఇప్పుడు మీకు కష్టం వచ్చింది అని చెప్పి మీరు అడక్కడక్క అడిగిన ఒకటే విషయం కాబట్టి 100% దాన్ని కూడా కన్సిడరేషన్ చేసుకొని ఏ మాత్రం చేయగలరో ఒకసారి ఆలోచించుకొని అది కూడా చేయడానికి ముందుంటాం.
మరి మీడియా మిత్రుల యొక్క ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులు గౌరవనీయులు నెట్టెం రఘురామ్ గారు, సభా నిర్వాహకులైనటువంటి ఎలదటి శ్రీనివాస్ గారు, ఈ సంధానకర్త అయినటువంటి మున్సిపల్ చైర్మన్ రాఘవేంద్ర గారు, మాయ గారు ఆంధ్రభూమి ఇంకా మూర్తి గారు, అదేవిధంగా ఆంధ్రజ్యోతి రమేష్ గారు, కమిటీ సభ్యులకు, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా సోదరులందరూ అందరికీ పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ, నిజంగా చాలా మించి ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకోవాలనుకున్నాం, అలా వాయిదా పడుతూ ఉంది. మరి ఈరోజు అందరూ కూడా ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా అందరూ కూడా కలవటం, ఆల్మోస్ట్ పాత మిత్రులే, ఎవరు కొంతమంది కొత్త వాళ్ళు వచ్చారు కాబట్టి వచ్చారు, కానీ అందరూ కూడా ఆల్మోస్ట్ అందరూ పాత వాళ్ళే. నిజంగా మీడియా అంటే సమాజంలో చాలా గౌరవం, అదేవిధంగా భయం. అంటే భయం అనేది తప్పు చేస్తే భయం, తప్పు చేయకపోయినా సరే యాడ్వర్స్ రాసినప్పుడు భయము, బాధ, దుఃఖం ఉంటుంది. సరే, ఇందాక అన్నట్టు చైర్మన్ గారు 99.5 ఏమాత్రం కూడా అందరూ కూడా చాలా మంచిగా రాస్తారు. ఏదో 0.01 మీ వల్ల కాకపోయినా ఇందాక చెప్పినట్టు మా మీద మేనేజ్మెంట్ ఒత్తిడి మాట వాస్తవం. మేనేజ్మెంట్ కొన్ని ఒత్తిడి ఉంటాయి, అది కూడా మీరు కన్విన్స్ చేసి నిజంగా వాస్తవాలు అయితే రాయొచ్చు, అవాస్తవాలు వీలైనంత వరకు రాయకుండా చేస్తే మేము సంతోషపడతాం. ఇందాక మరి పర్వీన్ చెప్పింది ఏదో అక్కడ ఉన్న సమస్య, ఆడవాళ్ళకి వీళ్ళకన్నా ఎక్కువ గౌరవిస్తామమ్మా, ఆ సమస్య లేదు. మీ సమస్య ఇండివిజువల్ కూడా తప్పకుండా దాన్ని కూడా నెరవేరుస్తాం. అదేవిధంగా టౌన్లో ఏదైతే ఇళ్ల స్థలాల విషయం మీద గతంలో మరి టీచర్స్ కాలనీ దగ్గర అన్న తర్వాత టిడ్కో హౌసింగ్ అని చెప్పన్నాం, అది ఎక్కడ తప్పకుండా ఫైల్ ఫాలోఅప్ చేసి తప్పకుండా ఏర్పాటు చేసి వచ్చామళ్ళకి ఆ బీవాలు కట్టు దగ్గర కావచ్చు. ఇందాక పెనంజ్పూర్లో మరి రవి గారు చెప్పారు, అది కూడా ఐడెంటిఫై చేసి జీవో మనకు ఫైల్ ఎక్కడ పెండింగ్ ఉంటే దాన్ని తప్పకుండా ఫాలోఅప్ చేస్తాం. అదేవిధంగా విలేకరుల దాంట్లో ప్రెస్ గ్రూప్లోకి ఎవరు పడితే వాళ్ళు అందరూ కూడా వార్తలు పెడతా ఉన్నారు. అది అవాస్తవాలు సొంత ఇండివిజువల్ కూడా దాంట్లో పెడతాం. దానివల్ల ఆ విధంగా అడ్మిన్ కొంతమంది కంట్రోల్ చేసి ఎవరు పడితే వాళ్ళ ఇష్టారాజ్యం కాకుండా నిజంగా వాళ్ళు ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా ఏదైతే కావచ్చు, లేదా విలేకరులు కావచ్చు, లేదా వాస్తవాలు కావచ్చు, అవాస్తవాలను కూడా ప్రతి విషయాన్ని కూడా తీసుకెళ్ళిపోతాం. అటువంటి కూడా వీలైతే కంట్రోల్ చేయండి. తప్పకుండా పాత్రికేయులు ఎప్పుడు కూడా అండగా ఉంటాం. ఈ ప్రభుత్వం కూడా మరి విలేకరుల కింద జీవో ఇచ్చి ఇంటి స్థలం ఇంత ఇవ్వాలని చెప్పి ఉంటే ఆ తప్పకుండా జీవో కూడా ఇంప్లిమెంట్ చేస్తాం. మరి ఇంకేం విషయాలంటే తప్పకుండా పాత్రికేయులకు ఎప్పుడు కూడా మేము సోదరభావంతోనే ముందుకు పోతాం. మరి అందరూ కూడా ఆల్మోస్ట్ అదేవిధంగా ఉన్నారు. కొత్త వాళ్ళు వచ్చినా సరే వాళ్ళు కూడా వాళ్ళతో కలుసుకుపోదాం. మరి ఇంకేమైనా సమస్య ఉంటే మా దృష్టికి పట్టుకెళ్తే మీ అందరికీ మరి ఇందాక చెప్పాలి నూతన సంవత్సరం మరి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇదే విధంగా సహకారం ఉండాలని చెప్పి మీ సహకారం కోరుకుంటూ సెలవు తీసుకోండి.
శ్రీనివాసరావు గారు, గౌరవ శాసనసభ్యులు శ్రీ శ్రీరామ్ రాజగోపాల్ గారు, అలాగే మున్సిపల్ చైర్మన్ శ్రీ రాఘవేంద్రరావు గారు, మూర్తి గారు, రమేష్, ఇంకా చాలామంది, రవికిరణ్, సైదేశ్వరరావు, వెంకటరామయ్య, త్రిమూర్తులు కూర్చున్నారు, కిషోర్, త్రిమూర్తులు, అలాగే సూర్యప్రకాష్, ఇంకా చాలామంది. అది ఆయన ఏదో భారతీయం అనేది ఏదో, ఇలా చాలామంది మిత్రులు, జగ్గయ్యపేట, వత్సవాయి, పెనుగంచిప్రోలు మండలాలకు సంబంధించినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారం.
చాలా సంవత్సరాలైంది బహుశా ఇంతమందిని ఇలా కూర్చోబెట్టి మాట్లాడేటటువంటి అవకాశం చాలా సంవత్సరాలైంది. ఇది ఈరోజు సంభవించింది. రాఘవేంద్రరావు ప్రత్యేకించి రమ్మని ఆహ్వానించిన మేరకు నేను రావటం జరిగింది. చాలామంది మాట్లాడారు ఇక్కడ. పత్రికలు, పాత్రికేయులు, అలాగే సమాజం, సమాజ హితం, అలాగే దేశం, దేశం యొక్క మరి హితం కోరేటటువంటి ఏదైతే ఫోర్త్ ఎస్టేట్ ఉందో అది పత్రికలు, పాత్రికేయులు. పాత్రికేయ వృత్తి నిజానికి మరి ప్రజాస్వామ్యంలో అత్యంత ప్రాధాన్యతని సంతరించుకున్నటువంటి వృత్తి. ఎప్పుడైతే మనం భారతదేశం రిపబ్లిక్గా అవతరించి ప్రజాస్వామ్యాన్ని ఒక పరిపాలనా విధానంగా తీసుకున్నదో అప్పటి నుంచి దీనికి ఒక మరి ప్రజాస్వామ్యం విజయవంతం కావాలి అని అంటే పత్రికలు, పాత్రికేయులు సరైనటువంటి విధంలో సమాజ హితం కోసం స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. రాజకీయ పార్టీలు ఉన్నాయి, అలాగనే ఎగ్జిక్యూటివ్ ఉన్నారు, శాసనసభలు ఉన్నాయి, అలాగనే కోర్టులు ఉన్నాయి. వీటన్నిటితో పాటుగా అంతటి ప్రాధాన్యత ఉన్నటువంటిది ఇది. నిజమే, మీరు చేసేటటువంటి వృత్తిపరంగా ఎన్నో ఆటుపోట్లని, ఎన్నో సమస్యల్ని ఎదుర్కొంటూ ఉంటారు. అలాగే నిజానికి పై వాళ్ళకన్నా కూడా ఈ కింద దీన్ని ఏమంటారు, మిమ్మల్ని అందరినీ ఏదో మొఫసిల్ స్ట్రింగర్స్, మీరు ఇంకా ఎక్కువ ఎదుర్కొంటూ ఉంటారు. ఎందుకంటే కింద స్థాయిలో ఉన్నటువంటి సమాజం ఏదైతే ఉందో అది మిమ్మల్ని ఎప్పుడూ కూడా ఇబ్బంది పెడుతూ ఉంటున్నటువంటి మాట వాస్తవం. కింద ఎందుకంటే చాలా స్క్రాప్ ఉంటుంది, ఏది రాజకీయం కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. అవన్నీ కూడా మీరు కొంత ఎన్లైటెండ్గా ఉండి మీరు ఇంకేదో ఉద్ధరించాలి అనే ఆ యొక్క ఆలోచనలో ఉంటారు కాబట్టి వాళ్ళు అది సహించలేరు దాన్ని. అందుకు మీ మీద సహజంగానే అనేకమైన మరి దౌర్జన్యాలు, దాడులు, లేకపోతే కొంత మనస్తాపం కలిగించేటటువంటి ఇవన్నీ విషయాలు ఉంటాయి. మిమ్మల్ని మరి మీ వృత్తిని, మీ యొక్క సమస్యని సరిగా అర్థం చేసుకొని ఆ రకంగా మిమ్మల్ని ప్రొటెక్ట్ చేసేటటువంటి బాధ్యత కూడా రాజకీయ నాయకులకి, ఇక్కడ ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి వాళ్ళకి ఉంటుంది అంటంలో ఎటువంటి సందేహం లేదు. తప్పనిసరిగా అందరం కూడా ప్రజాస్వామ్యం వర్ధిల్లాలి అనేటటువంటి దాంతోనే మనం ముందుకు పోయేటటువంటి వాళ్ళం కాబట్టి తప్పనిసరిగా ఒక ఆలోచనతోటి, అర్థవంతంగా ఒక అండర్స్టాండింగ్ తోటి వెళ్ళాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అంటంలో సందేహం లేదు.
చాలా సమస్యలు ఇక్కడ చెప్పారు. ఎప్పటి నుంచో నలుగుతూ ఉంది ఇది. నిజం, సమాజంలో చాలా వర్గాలు ఉన్నాయి. పేద, బడుగు, బలహీన వర్గాలు ఉన్నారు. అలాగనే మరి పై స్థాయిలో ఇంకా లాయర్లు, డాక్టర్లు, లేకపోతే ఉద్యోగస్తులు, ఉద్యోగాల్లో కూడా అనేకమైనటువంటి కేటగిరీలు ఎన్నో ఉన్నాయి. ప్రభుత్వం అనేది అందరి యొక్క ప్రయోజనం కోసం ఉన్నది. ప్రభుత్వం అసలు ప్రజాస్వామ్యం యొక్క అర్థమే అది. సమాజంలో ఉన్నటువంటి అధిక సంఖ్యాక ప్రజలకి మేలు చేకూర్చటము అనేదే ప్రజాస్వామ్యం యొక్క మూల సూత్రం, అర్థం. అందులో సమాజంలో ఉన్నటువంటి ఒక భాగమే పాత్రికేయులు కూడా. వారిని కూడా వారి సమస్యల్ని సరిగా పరిష్కరించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అందుకు మేము ఎప్పుడూ కూడా ముందే ఉన్నాం. ఇంకొకటి కూడా గమనించుకోవాలి, ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉన్నదో, మీరు మీకు ఆత్మపరిశీలన చేసుకున్న తెలిసేటటువంటి విషయమే, వాస్తవమే అది. ఇప్పటి వరకు ఉన్నటువంటి ప్రజాస్వామ్య పరిపాలనలో అనేకమైనటువంటి ప్రభుత్వాలు మారినటువంటి పరిస్థితుల్లో ఎప్పుడు ఉన్నా తెలుగుదేశం పార్టీ, అలాగనే చంద్రబాబు నాయుడు గారు, వీరు ఎప్పుడూ కూడా ప్రజాస్వామ్య సాంప్రదాయాలకే ఎక్కువ పెద్దపీట వేస్తారు అంటంలో సందేహం లేదు. అది మీ మీ యాజమాన్యాలు ఏ రకమైనటువంటి పాలసీలను అనుసరించినా, మీరు ఆ పాలసీలకి లోబడి పనిచేసినా మీ మీ ఆత్మకి తెలిసినటువంటి వాస్తవమే. తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు గారు పాత్రికేయుల సమస్యల్ని సరిగా పట్టించుకొని, ఇది కూడా ఎన్నికల ముందు కూడా ఆయన చెప్పడం జరిగింది, తప్పనిసరిగా వారి సమస్యల్ని పరిష్కారం చేస్తాం అని స్పెసిఫిక్గా ఇళ్ల స్థలాల గురించి కూడా చెప్పటం జరిగింది అనేది మీ అందరికీ కూడా మరొకసారి నేను గుర్తు చేస్తూ, మేము కూడా తాతయ్య కానీ నేను కానీ ఇంకా ఇతర మేమందరం కూడా మీ యొక్క సమస్యల్ని సరిగా పట్టించుకొని పరిష్కారం చేయటానికి మరి మేము ముందు ఉంటామని తెలియజేస్తూ, సత్వరమే చేద్దాం. ఎప్పుడులాగో చివరిదాకా పోయినసారిలాగా చివరిదాకా ఉండి టైం ల్యాప్స్ అయిపోయి అవతలికి వచ్చి మరి ఏదో గోతిలో పడ్డట్టు కాకుండా, ఈసారి మన పరిధిలోనే మన చేతుల్లోనే ఉన్నటువంటి యొక్క పరిస్థితుల్లోనే మనం దాన్ని పూర్తి చేద్దామని.